హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back my channel Shannu pailwan vlogs. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి చికెన్ curry curry ఎలా చేసుకోవాలనేది నేనైతే ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడైనాక ఆనియన్స్ వేసి తర్వాత చికెన్ curry వేసి కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి అల్లం పేస్టు, పసుపు, ఉప్పు వేసుకొని కాస్త వేసి కలుపుకొని మూత పెట్టేయాలి. పెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ కారం వేసి కొంచెం వాటర్ వేసుకొని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఉడికిన తర్వాత మసాలా వేసి కొత్తిమీర వేసుకొని దించాలి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే స్టవ్ ఆన్ చేసి ఉంచొద్దు. ట్రై చేయండి. Bye bye.